ఫ్రెండ్స్, తిరుపతికి దగ్గరలో ఉన్నటువంటి చంద్రగిరి కోట వద్దకు వచ్చాను. ఇప్పుడు లోపల పోదాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇదాన చంద్రగిరి కోటకు వెళ్ళే ముందు మనకు ఆంజనేయ స్వామి దేవాలయం వస్తుంది. చంద్రగిరి కోట యాదవరాజులు నిర్మించారు. ఆ తర్వాత విజయనగర సామ్రాజ్యం పాలించింది. చంద్రగిరి కోట మధ్యయుగ ఆంధ్రదేశంలో విఖ్యాతిగాంచిన రాజధాని పట్టణం. పురాణ కథలను బట్టి చంద్రుడు ఒక ఎత్తైన కొండపైన తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని అనేక వరాలు పొందినని, అందుచేత ఆ రోజు నుంచి చంద్రగిరి పేరు వచ్చిందని చరిత్ర తెలుపుతున్నది. క్రీస్తు శకం వెయ్యో సంవత్సరం నందు చంద్రగిరి పట్టణానికి సమీపాన ఉన్న నారాయణవనమును పరిపాలించిన ఇమ్మడి యాదవ నరసింహరాయలచే చంద్రగిరి కోట నిర్మించబడింది. తిరుపతికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో చంద్రగిరి కోట ఉంది. ప్రకృతి సుందరమైన లోయలో శత్రు దుర్భేద్యమైన దుర్గము, గంభీరమైన రాజప్రసాదాలు, దేవాలయాలు, శిలామంటపాలు, తోరణములతో విజయనగర సామ్రాజ్య ప్రభువులకు మూడో రాజధాని నగరమై విజయనగర ప్రభువులకు మూడో రాజధాని నగరమైనది. ఈ చంద్రగిరి కోటలో ఇప్పటికీ ఆనాటి అద్భుతమైన కట్టడాలు, రాజామహల్, రాణిమహల్, దేవాలయాలు, పురాతన బావులు మనం ఇక్కడ చూడవచ్చు. ఈ కోటలో అద్భుతమైన టెక్నాలజీ ఉంది. అవి ఏమిటంటే కోట ఎదురుగా ఉన్న చెరువు నుంచి నీటిని పైకి పంపించడం జరుగుతుంది జరిగింది. చంద్రగిరి చంద్రగిరి కోట చరిత్రను ఒకసారి గమనిస్తే మూడు వందల పద్నాలుగు సంవత్సరాలు యాదవరాజుల ఆధీనంలో ఉండింది. ఆ తర్వాత విజయనగర సామ్రాజ్య సార్వభౌమత్వము సాల్వ వంశీయుల ఆధీనంలో ఉండెను. సాల్వ వంశం ప్రభువు సాల్వ నరసింహరాయలు చాలా కాలం చంద్రగిరి ప్రాంతానికి ప్రభువుగా ఉండి చంద్రగిరి కోట యందు నివసించెను. చంద్రగిరి కోట విజయనగర ప్రభువులకు మూడవ రాజధానిగా ఉండెను. క్రీస్తు శకం పదహైదు వందల ఎనభై ఐదవ సంవత్సరమున అరవీటి ప్రభువులలో ప్రముఖుడు శ్రీ వెంకటపతి దేవ మహారాయలు చంద్రగిరి దుర్గమునంది సింహాసనం అధిష్ఠించెను. ఈ ప్రభువు ఏలుబడిలోనే చంద్రగిరి కోటను రెండు అంతస్తుల రాజప్రసాదములను, దేవాలయములను కట్టించాడు. పదహారు వందల నలభై ఆరో సంవత్సరంలో చంద్రగిరి కోట గోల్కొండ ప్రభువుల ఆధీనంలో ఉండింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క శిల్పాలన్నీ వీళ్ళకు వీళ్ళు మ్యూజియంలో భద్రపరిచారండి. అంటే వీళ్ళ యొక్క కొన్నిసార్లు దొరికిన వీళ్ళకు వేరే వేరే ప్రాంతాల్లో దొరికిన ముఖ్యమైనటువన్నీ ఇక్కడ తెచ్చి ఇక్కడ భద్రపరిచారనమాట. బయట ప్రదర్శించారు. లోపల కూడా ఉన్నాయి చాలా మటుకు. చంద్రగిరి కోటకు ఎదురుగా కొలను ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఇక్కడ నీళ్ళు వచ్చేసి కొండపైకి నీళ్ళు పంపించేవాళ్ళని చెప్తున్నారు. ఈ యొక్క చంద్రగిరి కోట యొక్క చరిత్రను గమనిస్తే మద్రాసులోని బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారులకు fort జైంట్ జార్జి కోటను నిర్మించుకునేందుకు రాయించి ఇచ్చిన అధికార పత్రములపై ఇప్పుడు మనం చూస్తున్న Chandragiri చంద్రగిరి కోట రాజమహల్లో సంతకములు చేసినారు. ఆనాటి అధికార పత్రము కోటలో ఉన్న మ్యూజియంలో భద్రపరిచారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కట్టడాలన్నీ విజయనగర సామ్రాజ్య కాలానికి చెందినవి. రాజమహల్ మరియు రాణిమహల్ వీటి పునాదులు గట్టి రాతితోనూ పైకప్పు భాగాలు ఇటుక సున్నముతో కట్టినారు. రాజమహల్, రాణిమహల్ పైకప్పు భాగాలు చూడడానికి దక్షిణ భారతదేశ దేవాలయం దేవాలయాల విమాన శైలి పోలిన గోపురాల వలె ఉన్నాయి. చంద్రగిరి కోట భారతదేశంలో తిరుపతి సమీపంలో ఉంది. చంద్రగిరి కోటను యాదవ రాజులచే నిర్మించబడింది. ఆ తర్వాత విజయనగర సామ్రాజ్యం పాలించింది. చరిత్రలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించి పోషించింది. ఒక వ్యూహాత్మక సైనిక అవుట్పోస్ట్ మరియు పరిపాలనా కేంద్రంగా ఉండింది. చంద్రగిరి కోట నందు మెట్ల బావి నిర్మాణం అద్భుతంగా ఉంది. చంద్రగిరి కోట వద్ద శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి పురాతన బావి ఇది. ప్రస్తుతం వచ్చేసి ఇది అంతా బావి ఫ్రెండ్స్. ప్రస్తుతం మూత వేసి పెట్టినారు. ఇప్పుడు మనం చూస్తున్నది రాణి మహల్. చంద్ర చంద్రగిరి కోట ఎదురుగా ఉంది రాణి మహల్. చంద్ర రాణి మహల్ చూడడానికి రాణి మహల్ అంటున్నారు కానీ ఇది చూడడానికి వచ్చేసి ఒక మ్యూజియం గుర్రపుశాల లాగా ఉందన్నమాట. ఈ యొక్క చంద్ర చంద్రగిరి కోట యొక్క చరిత్రను గమనిస్తే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న మహామంత్రి తిమ్మరసు జన్మస్థలం చంద్రగిరి. చంద్రగిరి కోట భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో ఉంది. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు తనకు కాబోయే రాణి చిన్న చిన్నాదేవిని ఈ కోటలోనే మాట్లాడ మాట్లాడడం జరిగింది మాట్లాడడం జరిగిందని చరిత్ర తెలుపుతున్నది. రా రాజమహల్ ప్యాలెస్ పురావస్తు మ్యూజియంగా ఉన్నది. రాణి మహల్ను గుర్రపుశాల అని పిలుస్తున్నారు. చంద్రగిరి కోటలో శ్రీ రాజరాజేశ్వరి యొక్క ఆనాటి దేవ దేవి ఆలయం పురాతన దేవాలయాన్ని మనం చూడవచ్చు. ఇప్పుడు మొత్తము రా రాణి మహల్ చూద్దాం రండి. లోపల అంతా ఏ విధంగా ఉన్నదో చూద్దాం లోపల పోయేసి. ఇదంతా రాణి మహల్.
ఇప్పుడు మనం చూసేదంతా రాణి మహల్ ఫ్రెండ్స్. ఇది చంద్రగిరి కోటకు ఎదురుగా ఉంది రాణి మహల్. వెనక వైపు వచ్చి కోటలో chandragiri fort tirupati. ఇప్పుడు మనం చూసేది చంద్రగిరి కోట వెనక వైపు. వెనక వైపు ఎలా ఉంది చూద్దాం రండి. చంద్రగిరి కోటకు వెనక వైపు చంద్రగిరి కోటకు ఎదురుగా ఒక ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఎంట్రన్స్. ఎంట్రన్స్ పక్కనే శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయం ఉంది. ఆలయం మొత్తం చాలా అద్భుతంగా ఉంది. ఇట్లా ఎంట్రన్స్ లోపల పోదాం రండి. మనం పోతానే చూడండి, అద్భుతంగా ఉంది ప్లేస్ మొత్తము. రాజులు రాచరికాలు అంతరించిపోయిన వారు కట్టిన కట్టడాలు ఇప్పటికీ మనం చూడవచ్చు. తిరుపతికి దగ్గరలో ఉన్న చంద్రగిరి కోట పర్యాటక ప్రదేశం. చంద్రగిరి కోట యొక్క చరిత్రను గమనిస్తే నరసింహరాయల చక్రవర్తి తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని బయటకు వచ్చినాడు. ఆ సమయంలో నరసింహరాయల తలపైన ఉన్న తలపాగాను ఒక గ్రద్ద వచ్చి తీసుకొని పోయి ఇప్పుడు చంద్రగిరి చంద్రగిరి అడవిలో ఒక ప్రదేశంలో వేయడంతో వెంటనే నరసింహరాయలు వెంకటేశ్వర స్వామి అక్కడ కోట కట్టమని, నా మంచి కోసమే నా రక్షణ కోసమే స్వామి చూపించిన ప్రదేశంగా భావించి వెంటనే చంద్రగిరి కోటను నిర్మించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో చంద్రగిరి కోట చాలా ప్రాముఖ్యమైన ప్రదేశంగా ఉండింది. శ్రీకృష్ణదేవరాయలు వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నప్పుడల్లా చంద్రగిరి కోట నందే ఉండేవారు. చంద్రగిరి కోట మ్యూజియం నందు అద్భుతమైన శిల్పాలు మరియు చంద్రగిరి కోట, చంద్రగిరి, గండికోట, గుడిమల్లము, యాగంటిలో నుంచి సేకరించిన శిలా కాంస్య ప్రతములు ప్రతిమలు, గుడిమల్లంలో పరశురామేశ్వర లింగమూర్తి ప్రతిరూపము, జైన, శైవ, వైష్ణవ మతాలకు చెందిన విభిన్న దేవతా ప్రతిమలు చూడవచ్చు. యాగంటి నుంచి సేకరించిన నవగ్రహ ప్రతిమలు, చోళ విజయనగర చోళ విజయనగర సామ్రాజ్య కాలానికి చెందిన సోమస్కంద, శ్రీదేవి, భూదేవి, పార్వతీమూర్తుల కాంస్య ప్రతిమలు మరియు దే దీపములు, కంచు పళ్ళెములు, ఆదిమానవులు వాడిన రాతి పనిముట్లు, వాళ్ళు వేసిన చిత్రాలను మనం చూడవచ్చు. చంద్రగిరి కోట నందు మ్యూజియంలో శ్రీకృష్ణదేవరాయలు, ఆయన దేవేరులు తిరుమలదేవి, చిన్నాదేవి, వెంకటపతి రాయలు దేవేరులతో కూడిన అచ్యుతరాయల వార్ల కంచు శిలా ప్రతిమలను, సున్నపు ప్రతిరూపములు దర్బాహ దర్బారు హాల్ నందు ప్రదర్శించి ఉన్నారు. చంద్రగిరి కోట నందు రాజమహల్లో పురావస్తు ప్రదర్శనశాలలో చంద్రగిరి కోట యొక్క మొత్తం నమూనా కోట మొత్తం ఎలా ఉందని ఎలా ఉందని ఒక నమూనా ఇక్కడ మ్యూజియంలో చూడవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్న శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయము చాలా అద్భుతంగా ఉంది. ఈ దేవాలయం మొత్తం చూద్దాం రండి. ఆ తర్వాత మీకు ఇంకా బయట కొన్ని ప్రదేశాలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. లాస్ట్ వరకు మీకు వీడియో చూపిస్తుంటాను. ఈ ప్రదేశం మొత్తం, ఇక్కడ ఉన్న ప్రదేశం మొత్తం చూపిస్తాను. చంద్రగిరి కోట వద్ద ఉన్న పురాతన దేవాలయం. చంద్రగిరి ఫోర్టుకు పోయేటప్పుడు ఎంట్రన్స్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కొండపైన ఒక ఘంటానాదం అనమాట. అంటే తిరుమలలో పూజ చేసేటప్పుడు ఇక్కడ అక్కడ గంట కొట్టినప్పుడు ఇక్కడ వినిపించేదంట. ఇక్కడ కూడా వీళ్ళు గంట కొడితే ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయల వారు వాళ్ళ కోటలో ఇక్కడ పూజ చేసేవాళ్ళు. ఇప్పుడు మనం చూసేది చంద్రగిరి కోట నందు మరి యొక్క దేవాలయము. ఈ దేవాలయం దగ్గర బావి కూడా ఉంది, మొత్తం మూసి ఉన్నారు. ఇక్కడ దేవాలయం కూడా చాలా బాగుంది. మొత్తం చూద్దామండి ఇక్కడ దేవాలయాన్ని. చంద్రగిరి కోట వద్ద ఉన్నటువంటి మరొక దేవ మరొక దేవాలయం ఇది.